హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఈ న్యూ ఇయర్కి మంచి స్పెషల్గా నా స్టైల్లో చికెన్ బిర్యానీ చేశానండి. మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీకి దీనికి చాలా తేడా ఉంటుందండి. మరి అదేంటో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా చికెన్కి మసాలాలు పట్టించాలండి. అందుకోసం ఆరు వందల గ్రాముల చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. అందుకోసం ఒక గిన్నెలోకి ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక గుప్పెడు బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని నీళ్లు పోసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూను గరం మసాలా పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా పసుపు, లాస్ట్లో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని మొత్తం మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో కారం ఏమి వేయలేదండి. ఒకవేళ స్పైసీ తినేవాళ్ళు ఇంకొన్ని పచ్చిమిర్చి వేసుకుని పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న పేస్ట్ని చికెన్లో వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఏ బిర్యానీకైనా ఇలా మసాలాలు పట్టించి ఒక గంట సేపు పక్కన పెట్టుకుంటే ముక్క చాలా జ్యూసీగా ఉంటుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. తర్వాత రైస్ని కూడా నానబెట్టుకోవాలి. అందుకోసం ఒక రెండు గ్లాసులు రైస్ తీసుకుని ఒక రెండు సార్లు కడిగి నీళ్ళు పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక చికెన్ పీసులను వేసుకోవాలండి. మసాలాతో వేసుకోకూడదు, మసాలాలో నుంచి ఓన్లీ చికెన్ పీసులు మాత్రమే తీసి ఫ్రై చేసుకోవాలి. ఇలాగా అన్ని చికెన్ పీసులు వేసేసుకున్నాక మిగిలిన పేస్ట్ని పక్కన పెట్టుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మాడిపోతాయి. ఫ్రెష్ క్రీమ్ వేసాను, పెరుగు వేసాను కదా, మాడిపోతాయి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇదిగోండి, చికెన్ పీస్ అయితే ఉడికిపోయింది బాగా. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ని ఉడికించుకోవాలి. అందుకోసం స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకుని దాంట్లో రైస్ ఉడకడానికి సరిపడా నీళ్ళు వేసి టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా షాజీరా, మిగిలిన బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ మనకు తెలిసినవే కదా, అవన్నీ వేసుకుని వాటితో పాటే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ ఆయిలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని నీళ్ళను బాగా మసలనివ్వాలి. నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని వేసేసుకోవాలండి. రైస్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుని ఉడకనివ్వాలి. రైస్ ఇలాగా ఒక ఎనభై శాతం ఉడికిన తర్వాత ఒక జాలీ గిన్నెలోకి వేసుకుని నీళ్ళన్నీ దిగిపోనివ్వాలి. నీరు దిగేలోపు స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక బిర్యానీ స్పైసెస్ వేసుకుని కాసేపు వేగిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇంతేనండి, పేస్ట్ ఒకటే. దీంతోపాటు ఆనియన్స్ అనేవి ఏమీ వేయలేదు.
ఎందుకంటే బ్రౌన్ ఆనియన్స్ వేసాను కదా పేస్ట్ చేసినప్పుడే, అందుకే ఇప్పుడు ఆనియన్స్ కానీ ఏమీ వేయలేదు. ఓన్లీ బిర్యానీ స్పైసెస్, దాంతోపాటు మసాలా వేసుకుని ఒకసారి కలుపుకుని మసాలాలో నుండి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని మొత్తం వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి సెట్ చేసుకుని పైన కొద్దిగా గరం మసాలా పొడి, దోరగా వేపుకున్న జీడిపప్పు పలుకులు, కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే ఒక స్పూను ఫుడ్ కలర్ వాటర్ కూడా వేసుకుని పైనుండి ఒక స్పూను నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుందండి. అలాగే రైస్ ఏమైనా పలుకుగా ఉంది అనిపించినప్పుడు రైస్ ఉడికించుకున్న వాటరు ఒక గ్లాస్ వేసుకోవచ్చండి. ఇప్పుడు అసలైంది చికెన్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ చికెన్ ఫ్రైని పైన వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మూత పెట్టి పైన ఏదైనా వెయిట్ పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క పది నిమిషాలు రైస్ని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా సింపుల్గా మనకి స్పెషల్గా చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. వెంటనే కదపకూడదు బిర్యానీని. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాక ఇలాగా మొత్తం బిర్యానీని ఒకసారి కింద నుండి పైకి కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. ఫ్రెష్ క్రీమ్ వల్ల మంచి టేస్ట్ వస్తుందండి బిర్యానీకి. ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. చాలా సింపుల్గా హడావిడి లేకుండా చేసుకోవచ్చండి ఈ బిర్యానీని. కొత్త వాళ్ళు ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ కదా, ఎవరైనా చేసుకోవచ్చండి. మా వీడియోని స్కిప్ చేయకుండా ఇప్పటి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. అలాగే కొత్త వారు ఎవరైనా మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.